Mahalaya paksham వస్తోంది కదా, ఆ రోజు అసలు ఏం చేయాలి? అవకాశం ఉంటే అందరూ పితృపక్షాల్లో పితృతర్పణాలు వంటివి, శ్రాద్ధ కర్మలు లాంటివి పెడుతూ ఉంటారు. అవకాశం లేని వాళ్ళు ఏం చేయాలి అని చెప్పి చాలామందికి సందేహం వస్తుంది. ఏముందండి, ఇక్కడ చూస్తున్నారుగా, ఇంతకు మించిన మహద్భాగ్యం ఇంకేముంటుంది? మహాలయ పక్షాల్లో ఇలా గోమాతకు గనక మనం గ్రాసం తినిపించిన, లేదా రోజుకొక దినుసు చొప్పున ఈ 15 రోజుల పాటు తినిపించిన ఇంతకంటే మహాపుణ్యం అంటూ ఇంకోటి ఉండదండి. దీనికి మించిన తర్పణము ఉండదు, దీనికి మించినటువంటి శ్రాద్ధ కర్మలు ఉండవు. కాశీ క్షేత్రాలతో సమానం, గయలో పిండ ప్రదానం చేసిన దాంతో సమానం. ఇంతకంటే పుణ్యప్రదమైంది ఏముంటుంది చెప్పండి? కాబట్టి ఎక్కడైనా వృద్ధ గోవులున్నా, చూసుకోలేనటువంటి గోశాలలు ఉన్నా కూడా వాటి దగ్గరకు వచ్చి గోమాతలకు సేవ చేసుకోండి. ఇలా చక్కగా గోమాతల్ని మనం ఎంత చక్కగా చూసుకోగలిగితే, వాటికి ఎంత గ్రాసం అవి తినిపించగలిగితే గనక అది మహాలయ పక్ష.